కారం ఎగ్ దోశని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కొద్దిగా వాటర్ని బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో 20 ఎండుమిర్చిని పైన కాడలు తీసేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్లో వేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి ఒక 5 మినిట్స్ వరకు. ఎండుమిర్చి వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల ఎండుమిర్చి బాగా మెత్తబడతాయి అండ్ ఉబ్బుతాయి కూడా. 5 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను ఎండుమిర్చి ఎలా మెత్తబడ్డాయో అండ్ ఎలా ఉబ్బాయో అనేసి. చూసారు కదా, ఇలా అయితే ఉబ్బాయి. అండ్ దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 30 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పైన స్కిన్ తీసేసి వేయండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడుగా కట్ చేసి వేయండి. అండ్ మనం నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా మొత్తం ఇందులోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కడైనా ఒకటి నలగలేదనుకోండి, మనం కాగబెట్టుకున్న వాటర్నే కదా, అవి కొంచెం యాడ్ చేసి మళ్ళీ మిక్సీ చేసుకోండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కారంని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కారం దోశ కోసం నేను 2 ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక గ్లాస్లోకి వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని 1.5 స్పూన్ అయితే తీసుకున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్స్ అయినా తీసుకోండి. ఆ కారం వేసుకున్న తర్వాత బాగా ఇలాగా బీట్ చేసుకోండి స్పూన్తో. చూసారు కదా, మనం బీట్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకోండి. దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత నార్మల్ మనం దోశ ఎలా వేసుకుంటామో అలా దోశ వేసుకుని, ఇలా దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ చల్లుకోండి. ఇలా ఆయిల్ చిలకరించుకున్న తర్వాత దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న కారం అండ్ ఎగ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని దీనిపైన కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్, పర్సనలైజ్, నన్ అని 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేసి చెప్పండి. దోశ మీద ఎగ్ పోసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు ఒకవైపు కాలనివ్వండి. నెక్స్ట్ 2 to 3 minutes తర్వాత మళ్ళీ దోశని టర్న్ చేసి అటువైపు కూడా 2 to 3 minutes వరకు కాలనివ్వండి. ఎందుకంటే కాలలేదనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. గుడ్డు కారం దోశ అయితే చాలా బాగుంది. వేడి వేడిగా తినేలా చూసుకోండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఈ దోశకి ఏ కాంబినేషన్ కూడా అక్కర్లేదు, ఉత్తి దోశ తినేసేయచ్చు వేడివేడిగా. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అయితే ఈ దోశని నార్మల్ దోశ పిండితో చేయలేదు, మిల్లెట్ దోశ పిండితోనే చేశాను. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. ఎక్కడ టేస్ట్ అనేది డిఫరెన్స్ అనిపించలేదు.
పిల్లలకి కారం దోశ వేసేటప్పుడు కారం తగ్గించి వేయండి. అండ్ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.